హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ తినేలా కాకుండా ప్రాన్ దమ్ బిర్యానీని సరికొత్తగా నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. మీరు రొయ్యలకి నేను చెప్పిన ఈ మసాలాలు దట్టంగా పట్టించి ఈ దమ్ బిర్యానీని చేస్తే చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఈ ఈ బిర్యానీ గుమగుమలు చేరవలసిందేనండి. అంత రుచిగా ఉంటుంది, అద్భుతంగా కుదురుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ టేస్టీ ప్రాన్ దమ్ బిర్యానీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని కంపల్సరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీలాంటి ఫుడ్ లవర్స్ అందరికీ కూడా మరింతగా రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ప్రాన్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. రొయ్యల దమ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి ఫస్ట్ వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకుని ఒక నాలుగు గ్లాసులు రైస్ని వేసానండి. బాస్మతి రైసు ఒక కేజీ వరకు తయారు చేస్తున్నానండి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకుందామండి. రొయ్యలను తీసుకోవాలండి. ఇందులో ఒక టేబుల్ స్పూను పసుపు, ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి. తర్వాత ఇందులోని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోవాలండి. కస్తూరి మెంతి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. కస్తూరి మెంతిని అస్సలు స్కిప్ చేయొద్దండి, తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర పుదీనా తరుగుని ఒక గుప్పిడి వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసుకోండి. ఒక బద్ద నిమ్మ చెక్కని ఇందులో పిండేసుకోండి. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని వేసానండి. ఇప్పుడు ఉప్పు, కారం, మసాలాలన్నీ కూడా ఈ రొయ్యలకి బాగా పట్టించాలండి. మసాలాలన్నీ కూడా రొయ్యలకి పట్టేటట్టుగా ఇలా కలుపుతూ ఉండాలండి. మనం చేత్తో రొయ్యలన్నింటినీ కూడా ఇలా మసాజ్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే రొయ్యలన్నిటికీ కూడా మసాలాలు పట్టి రొయ్య టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క రొయ్యకి కూడా ఇలా మసాలాలు అయితే పట్టించాలి. ఇలా బాగా పట్టించేసిన రొయ్యల్ని కొద్దిసేపు అయితే ఊరబెడదామండి. ఒక అరగంట పాటు ఊరపెట్టడం వల్ల రొయ్యలన్నిటికీ కూడా మసాలాలు బాగా పట్టి బిర్యానీలో చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు రైస్ ఉడికించడానికి ఒక గిన్నె తీసుకుని అందులో నీళ్లు పోసుకోవాలి. రైస్ ఉడికించడానికి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసిన తర్వాత ఓల్ బిర్యానీ సామాన్లు వేసుకోవాలండి. చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, షాజీరా, ఒక మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇందులోని ఒక స్పూను ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఒక బద్ద నిమ్మ చెక్కను కూడా ఇందులో పిండేసుకుందామండి. నిమ్మరసం పిండడం వల్ల మనకి రైస్ అంతా కూడా తెల్లగా ముత్యాలాగా వస్తాయండి. ఇప్పుడు రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత వాటర్ అయితే మరగనిద్దామండి. ఈ వాటర్ మరిగేలోపు వేరే పొయ్యి పైన ఇప్పుడు వెడల్పుగా మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో బిర్యానీ సామాన్లు వేసుకోవాలండి. మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయ, అలాగే చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా, బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ సామాన్లు అన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించాలండి. బిర్యానీ సామాన్లు చక్కగా అన్నీ కూడా ఆయిల్లో వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని వేయించాలండి. ఉల్లిపాయల కలర్ మారేంత వరకు వేయించిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే నాలుగు టమాటాలను తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని వేయించాలండి. ఇవన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేయించాలండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించాలి, లేకపోతే మాడిపోతాయండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఒక అరగంట పాటు ఉప్పు, కారం, మసాలాలో బాగా ఊరిన ఈ రొయ్యలను తీసుకుని ఇందులో వేసుకుని చక్కగా వేయించేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రొయ్యల్ని వేయించాలి. ఇలా మొత్తం అన్నీ కూడా కలిపిన తర్వాత మనం పచ్చి రొయ్యలు వేసిన బౌల్లోనే కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ని ఇందులో పోసేసి చక్కగా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి కొద్దిసేపు అయితే వేగనిద్దామండి. ఈలోపు ఎసరు అనేది మరిగిపోయిందండి. ఎసరు మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తం రైస్ అంతా కూడా నీళ్ళేమీ లేకుండా ఈ విధంగా వేసేసుకోవాలి. మొత్తం రైస్ అంతా వేసిన తర్వాత పైకైతే స్పైసెస్ అన్నీ తేలినాయి కదండి. ఇలా తేలిన మసాలాలన్నీ కూడా ఇలా నేను జాలీగడ్డతో తీసేస్తున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ బిర్యానీలో వేస్తున్నాం కదండి స్పైసెస్, మనకి ఇంకా ఇందులో ఉండే స్పైసెస్ అనేవి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ని చక్కగా ఉడకనిద్దామండి. ఈ రైస్ ఉడికేలోపు మరలా ఒకసారి ఈ కూరనైతే కలుపుదామండి. అడుగు నుంచి పై భాగానికి ఇలా ఈ విధంగా గరిటతో కలిపేసుకుందాము. మనకి పచ్చి రొయ్యలు అంత ఎక్కువగా ఆయిల్లో వేగవలసిన అవసరం లేదండి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఈ విధంగా వేయించాలి. మనకి చక్కగా ఆయిల్ అనేది సెపరేట్ అయింది. చక్కగా రైస్ అనేది మనకి ఇక్కడ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిందండి. ఇలా మనం రైస్ని పట్టుకుని ఇలా నొక్కినట్టయితే రెండు భాగాలుగా విడిపోతే మనకి రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికినట్టండి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని జాలీగట్టు తీసుకుని ఇలా జాలీగడ్డతో స్ట్రైన్ చేసుకుని ఇప్పుడు ఈ పచ్చిరొయ్యల కర్రీ పైన ఈ విధంగా ఒక లేయర్ లాగా వేసుకోవాలండి.
రైస్ అంతా కూడా ఒకేసారి వేయకుండా ఫస్ట్ అయితే ఒక సగం ఈ కర్రీ పైన ఈ విధంగా వేసుకోండి. కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా తరుగు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేయాలి. ఇక్కడ మనకి ఎయిటీ పర్సెంట్ రైస్ అయితే ఉడికిందండి. ఈ లోపు మరో లేయర్ కింద ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం రైస్ అంతా కూడా ఇలా ఇలా వేసేసిన తర్వాత దీనిపైన కొద్దిగా పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే కుంకుమ పువ్వు తీసుకుని పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కొద్దిసేపు నానబెట్టిన తర్వాత ఇలా దీనిపైన వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి. దీనిపైన ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఎసరు మరగబెట్టాం కదండి, అలా మరగబెట్టిన వాటర్ ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఈ రైస్ పైన ఈ విధంగా వేయాలండి. ఫాయిల్ పేపర్ని ఈ విధంగా అమర్చాలండి. లోపలుండే ఆవిరి అనేది బయటికి రాకుండా ఈ విధంగా అమర్చిన తర్వాత దీనిపైన మూత పెట్టేయాలి. ఇలా గట్టిగా మూతను ఫ్రెష్ చేస్తే ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది. ఇలాంటి రోలు దీనిపైన పెడితే ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది. ఫాయిల్ పేపర్ లేకపోతే దీని చుట్టూ కూడా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలుపుకుని చుట్టూ పెట్టినట్టయితే ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుందండి. స్టవ్ పైన ఫస్ట్ అయితే ఇలాగా ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ పెట్టి దీనిపైన బిర్యానీ గిన్నె పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టాలి. ఒక పది నిమిషాలు పది నిమిషాలు సిమ్లో పెట్టిన తర్వాత మరో పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరి మీద ఉడకనివ్వాలండి. టోటల్గా నాకు ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పట్టిందండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ దమ్ బిర్యానీ ఎలా వచ్చిందో చూపిస్తున్నానండి. గరిటెని ఇలా మధ్యలో ఇలా గుచ్చి చూస్తే గనక గరిటెకి తడేమీ అంటుకోలేదండి. ఈ విధంగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దమ్ బిర్యానీ అంతా కూడా కింద నుంచి పైకి మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మొత్తం కర్రీ అంతా కూడా ఇందులో కలిసి ఈ దమ్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిరొయ్య కూడా చక్కగా ఉడికిందండి. దమ్ బిర్యానీ అయితే గుమగుమలాడిపోతుందండి. అసలు ఇలా కలుపుతుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడు తినాలని. అలాగే ఫ్లేవర్ కూడా అలా అనిపిస్తుందండి. నేను ఇక్కడ ఒక ప్లేట్లోకి ఈ వేడి వేడి దమ్ బిర్యానీని సర్వ్ చేస్తున్నాను. చక్కగా పచ్చి రొయ్యలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయండి. కేజీ రైస్కి కేజీ పచ్చిరొయ్యలు వేసి వండానండి. ముద్ద ముద్దకి కూడా మనకి పచ్చిరొయ్య నోట్లో తగులుతూ ఉంటుందన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో రొయ్యలు దమ్ బిర్యానీ చేయాలి అనుకునేటప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన వెంటనే టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఒక్కసారి మీరు ఈ విధంగా టేస్ట్ చేశారంటే కనుక ఎప్పటికీ మర్చిపోలేరండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.